అందరూ సంక్రాంతికి ఇంటికి వచ్చేసారా? హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ గాయత్రిని. సంక్రాంతికి ఇంటికి వచ్చేసారా మీరు కూడా? మేమైతే ఇంటికి వచ్చేసాము. మా పిండి వంటల్ని స్టార్ట్ కూడా చేసాము. మా అమ్మమ్మ అయితే మేము వచ్చామని చెప్పేసి సొరకాయతోటి పిండి పాయసాన్ని అయితే తయారు చేసింది. సొరకాయ పాయసం అంటారంట దీన్ని. సొరకాయ అండ్ బియ్య పిండిని యూజ్ చేసి ఈ పాయసాన్ని తయారు చేస్తారు. మనవళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చేసరికి మా అమ్మమ్మ ఈ స్వీట్ని తయారు చేసి పెట్టింది. ఈ స్వీట్తో పాటు మేము మా పిండి వంటల్ని కూడా స్టార్ట్ చేసేసాం. ఇవాళ మేము చేసిన పిండి వంటలు ఏంటంటే సజ్జబూరలు అండ్ కారపూస. కారపూసకైతే చాలా రకాల పేర్లు ఉన్నాయి. అవేంటంటే జంతికలు, చక్రాలు, కారాలు, ఇలా చాలా రకాల పేర్లతోటి పిలుస్తారు. ముందైతే మనం ఈ సొరకాయ పాయసాన్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దామా? ఈ సొరకాయ పాయసాన్ని తయారు చేయడానికి మనకి ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సొరకాయ. లేత సొరకాయ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా ఉడుకుతుంది. దాంతోపాటు ఒక కప్పు వరిపిండి, అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ వరిపిండిని బెల్లాన్ని రెండింటిని కలిపి ఒక కప్పు పాలు పోసి బాగా కలుపుకోవాలి. ఎంతలా అంటే మన బెల్లం మొత్తం ఆ పిండి కరిగిపోయి బాగా కలిసిపోయేంత వరకు వాటిని కలుపుకోవాలి. అండ్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఒక లీటర్ వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడే వాటర్లో సగ్గుబియ్యాన్ని కూడా వేసి మరిగించుకోవాలి. ఆ సగ్గుబియ్యంతో పాటు ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఇంకొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం అంటే నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఆ సొరకాయ ముక్కలు ఉడుకుతున్నప్పుడే మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం కొంచెం ఇందులో వేసేస్తే మన సొరకాయ ముక్కలకు కూడా బెల్లం ఫ్లేవరు, స్వీట్నెస్ అనేది బాగా పడుతుంది. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం మధ్య మధ్యలో ఈ సగ్గుబియ్యం ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి, కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న సొరకాయ ముక్కల్ని ఇలా పప్పు గుత్తుంటే దాంతో బాగా మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మన పిండి పాయసంలో సొరకాయ ముక్కలు ముక్కలు ముక్కలుగా లేకుండా మంచిగా స్మూత్ టెక్స్చర్ వచ్చేసి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం ఉడికింది అనుకున్నప్పుడు ముందుగా మనం మిక్స్ చేసుకున్న బియ్యపిండి, బెల్లము, పాలు మిక్చర్ని ఇందులో వేసేసుకొని కింద అడుగంటకుండా బాగా తిప్పుతూ ఉండాలి. ఇందులోనే రెండు ఇలాచీలు కూడా కొట్టేసుకొని వేస్తే చాలా బాగుంటుంది. టేస్ట్ అండ్ ఫ్లేవరు మంచి అరోమాతో ఎంతో టేస్టీగా ఉంటుంది పిండి పాయసం. ఇప్పుడైతే మనం స్మాష్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి కలిపేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. బాగా ఉడుకుతుంది. ఉడికే అప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి కింద అడుగంటకుండా. పిండి పాయసం కదా, ఊరికే అడుగంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అడుగంటకుండా మనం జాగ్రత్త పడుతూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. దీనిలోకి వేడి వేడి పప్పు వేసేసుకొని కమ్మని నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఏమన్నా ఉంటుందా? ఎంతమందికి ఇష్టం ఈ పిండి పాయసం? దీనిని పిండి పాయసం అంటారు, సొరకాయ పాయసం అంటారు.
నాకైతే చాలా బాగా ఇష్టం. మా అమ్మమ్మ చేస్తుంది ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే. సొరకాయలు మా చెట్టుకి ఎప్పుడు కాసినా సరే ఈ పాయసం చేసి పెడుతుంది. మరి మీరు పండక్కి ఇంటికి వచ్చారు కదా, మీ అమ్మమ్మలు ఏం చేసి పెట్టారు? మొత్తానికి మా పాయసం అయితే చాలా చాలా బాగా కుదిరింది. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది. మీకు కూడా టేస్ట్ చేయాలనిపిస్తే ఒక్కసారి వెళ్ళిపోయి సొరకాయ ఒకటి తెచ్చేసుకొని సొరకాయ పాయసం చేసేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కింద కమెంట్ బాక్స్లో చెప్పేయండి. చూస్తున్నారు కదా, సొరకాయ పాయసాన్ని ఒక ప్లేట్లో వేసేసి కమ్మని పప్పు కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుంది. మా తాత అయితే సంబార్ కారం కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుందంట. నేనైతే ట్రై చేయలేదు, నాకు ఇలానే నచ్చింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వంటకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వంట ఏంటో తెలుసా? సజ్జబూరెలు. సజ్జబూరెల కోసం మనం బెల్లాన్ని బాగా కరిగించుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి సజ్జపిండి పట్టేసుకొని సజ్జపిండిలోనే కొంచెం కొబ్బరి కూడా మిక్సీ పట్టుకొని వేసేసి మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపడం వల్ల పిండి స్మూతీనెస్ వస్తుంది అండ్ బాగా పొంగుతాయంట. సో పిండిని బాగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకునేటప్పుడు తగినంత ఉప్పు కూడా యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే సాల్ట్ మామూలుగానే యాడ్ చేస్తారు, బట్ కొంచెం వేయడం వల్ల టేస్ట్ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది ఏ స్వీట్లోనైనా సాల్ట్ యాడ్ చేయడం వల్ల. ఇప్పుడైతే మన పిండి ముద్ద అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం వేసిన బెల్లం వాటర్ సరిపోకపోతే కొంచెం హాట్ వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడైతేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది మన సజ్జబూరెలు. పిండి కలపడం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దానిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి సజ్జబూరెలను అయితే చేసుకోవాలి. సజ్జబూరెలను చేసేటప్పుడు మనం క్రాక్స్ లేకుండా చూడాలి. క్రాక్స్ ఉండడం వల్ల పొంగవు. బాగా పొంగి క్రిస్పీగా స్మూత్గా రావాలంటే క్రాక్స్ లేకుండా సజ్జబూరెలను అయితే మనం ఒత్తుకోవాలి. అండ్ ఇంకో టిప్ ఏంటంటే సజ్జబూరెల్ని వేసేటప్పుడు కేవలం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, బూరె లోపల ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బూరెల్ని ఫ్రై చేసుకుంటుంటే లోపల ఉడుకుతూ పైన మంచి క్రిస్పీ టెక్స్చర్ వస్తూ చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం వేడి వేడి నూనెలో సజ్జబూరెలు వేసేద్దామా? చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతాయో మన బూరెలు. మీకు కూడా తినాలనిపిస్తే డైరెక్ట్గా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అమ్మమ్మ బూరెలు చేసి పెట్టండి అని అడిగేయండి. అలా అడిగారో లేదో చేసి పెట్టేస్తారు. ఎంతైనా అమ్మమ్మలు కదా. చూసారు కదా మన బూరెలు ఎంత బాగా వస్తున్నాయో. మన సజ్జబూరెల్లో ఉండే ఈ కొబ్బరి, ఇలాచి, బెల్లం మంచి టేస్ట్ని అయితే ఇస్తాయి. మీరు ఎప్పుడైనా సజ్జబూరెల్ని తిన్నారో లేదో కింద కమెంట్ చేసేయండి. ఒకవేళ తినకపోతే కింద అడ్రస్ కూడా మెన్షన్ చేసేయండి, బూరెల్ని పంపించేస్తాను. మొత్తానికి మన సజ్జబూరెలు చేయడం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకా ఏమీ లేదు, తినడం ఒక్కటే మిగిలింది. ఇప్పుడైతే ఈ సజ్జబూరెల్ని పంచుకోవాలి. నాకు పది, నీకు పది అని. నేను, మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు, మా చెల్లి అందరం పంచేసుకున్నాం. ఇంకా అందరూ పంచుకుంటే ఇంట్లో వాళ్ళకి ఏం మిగులుతాయి? అఫ్ కోర్స్ ఏమీ ఉండవు.
ఈ సజ్జ బూరెలను బయట తీసుకుంటే ఒక్కొక్కటి పది రూపాయలు తీసుకుంటారు. మనం ఇంట్లో చేసుకుంటే ఆల్మోస్ట్ త్రీ ఫోర్ రూపీస్లోనే మనకి ఒక బూర అయితే వచ్చేస్తుంది. So better to cook in home. కొని తెచ్చుకుంటే ఆ టేస్టే వేరు. ఇంట్లో చేసుకుంటే మంచి నూనె, మంచి బెల్లం, మంచి పిండి అన్నీ ఫ్రెష్గా ప్యూర్గా ఆర్గానిక్లో వస్తాయి మనకి. సో మనమైతే హోమ్ మేడ్ ఫుడ్ని ప్రిఫర్ చేద్దామే. ఇప్పుడైతే నెక్స్ట్ వంటలోకి వెళ్ళిపోతే కారపూస, కరకరలాడే కారపూస, జంతికలు, చక్రాలు, ఇంకా మీకు ఏదైనా నేమ్స్ తెలిస్తే దీనికి చెప్పేయండి. యాక్చువల్గా నేను ఈ పిండిని ఎలా కలుపుతారనేది క్లిప్స్ తీసాను, బట్ అన్ఫార్చునేట్లీ క్లిప్స్ మిస్ అయ్యాయి. ఈ కరకరలాడే జంతికల్ని చూస్తున్నారు కదా, అలా వేస్తే నూనె ఎలా పొంగిందో. మీరు జంతికలు ఎలా చేస్తారో కింద కమెంట్ చేసేయండి. మీరు జంతికలు చేస్తే ఎర్రగా వస్తాయా, ఇలా తెల్లగా వస్తాయా, ఇలా తెల్ల కలర్లో వస్తాయా కూడా కమెంట్ చేసేయండి. ఒక్కొక్కసారి మేము ఎలా చేసినా కొన్నిసార్లు తెల్లగా ఉంటాయి, కొన్నిసార్లు ఎర్రగా ఉంటాయి. ఈ జంతికల్లో చాలా రకాల జంతికలు ఉన్నాయండి. మినప్పిండితో చేసే జంతికలు, శనగపిండితో చేసే జంతికలు, బియ్యపిండి శనగపిండి కలిపి చేసే జంతికలు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవైతే మినప్పిండితో చేసిన జంతికలు. సో ఇవైతే వైట్ కలర్లో ఉన్నాయి. మొత్తానికి మా వంటలు మధ్యలో ఉన్నాయి. రేపైతే అరిసెలు చేస్తాము. అరిసెలతో పాటు బూందీ మిఠాయి, కారపు చెక్కలు, ఇలా ఇంకా ఎన్నో రకాల వంటలను అయితే చేస్తాము. పిండి వంటల్ని మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాము. మరి సంక్రాంతి పండక్కి మీరేం చేశారో కింద కమెంట్ చేయండి. మొత్తానికి మా వంటలు చాలా చాలా బాగున్నాయి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ do comment and share చేసేసి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
బుడింగ్ బుస్కో లడింగ్లస్కో కాట్రవెల్లో జలగండ్రో చూసుకో ఇందులో ఏమి ఉందో. ఆ అదే <laughs> సిమలకి అదే.